Welcome to R E five news. ప్రభుత్వ బడుల్లో ఇంగ్లీష్ మీడియంలో నాణ్యమైన బోధన ముందస్తు ప్రొఫెసర్ జయశంకర్ బడిబాట కార్యక్రమంలో భాగంగా ఈరోజు ఉదయం ఎనిమిది గంటలకు మరిపల్లి రోడ్డు కూడలి ఉప్పునుంతల్లో బాలుర ప్రాథమిక పాఠశాల ఉప్పునుంతల ప్రధానోపాధ్యాయులు శ్రీనివాసులు ఆధ్వర్యంలో అధ్యక్షతన యువకుల సమక్షంలో విద్యార్థుల తల్లిదండ్రులు ఉపాధ్యాయుల సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ సమావేశంలో ప్రధాన ఉపాధ్యాయులు ఉపాధ్యాయులు గాజుల వెంకటేష్, చందన, సంగీతలు మాట్లాడుతూ మన ప్రభుత్వ పాఠశాలలో ఇంగ్లీష్ మీడియంలో నాణ్యమైన విద్యను అందించడం జరుగుతోందని, విద్యార్థులు ప్రపంచ స్థాయిలో పోటీ పడే విధంగా ప్రాథమిక స్థాయి నుంచే ఇంగ్లీష్ లాంగ్వేజ్ స్కిల్స్ ను ఇంగ్లీష్ ల్యాబ్ ద్వారా అందించడం జరుగుతుందని తెలియజేశారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథులుగా హాజరైన గ్రామ పెద్దలు అనంతరెడ్డి, కాంప్లెక్స్ ప్రధాన ఉపాధ్యాయులు శ్రీనివాసరెడ్డి, మండల విద్యాశాఖ అధికారి చంద్రశేఖర్ మాట్లాడుతూ ఈ పాఠశాల ఉపాధ్యాయులు బడ్డీ విధానంలో కాకుండా బోధనోపకరణాలతో కృత్యాధార పద్ధతిలో అర్థవంతమైన బోధన అందిస్తున్నారని, గురుకుల పాఠశాలల ప్రవేశాల కోసం ప్రత్యేక తరగతులు, స్పోకెన్ ఇంగ్లీష్, కంప్యూటర్ విద్య, డిజిటల్ తరగతులు వంటి వినూత్న పద్ధతిలో విద్యార్థుల సర్వతోముఖ అభివృద్ధికి ఆహ్లాదకరమైన వాతావరణంలో ఆటపాటలతో విద్యను బోధిస్తున్నారని వివరించారు. ఈ సంవత్సరం ఎనిమిది మంది విద్యార్థులు గురుకుల సీట్లు సాధించారని, గత ఏడు సంవత్సరాల్లో మొత్తం నలభై తొమ్మిది మంది ఈ పాఠశాల నుంచి గురుకుల పాఠశాలలకు ఎంపిక అవడం చాలా అభినందనీయమని ఉపాధ్యాయుల కృషిని అభినందించారు. అదేవిధంగా ప్రభుత్వం విద్యార్థులకు పాఠ్య పుస్తకాలు, వర్క్ బుక్లు, నోట్ పుస్తకాలు, రెండు జతల ఏకరూప దుస్తులు, మధ్యాహ్న భోజనాన్ని ఉచితంగా అందిస్తోందని వివరించారు. పాఠశాలలో విశాల తరగతి గదుల్లో అన్ని సౌకర్యాలు అందుబాటులో ఉన్నాయని తెలిపారు. కాబట్టి మన గ్రామంలోని బడేడు పిల్లలు అందరినీ మన ప్రభుత్వ పాఠశాలలోనే చేర్పించాలని పిల్లల తల్లిదండ్రులను కోరారు. అంబేద్కర్ యువజన సంఘం మండల అధ్యక్షులు బొల్లె లక్ష్మయ్య, గ్రామ అధ్యక్షులు పాత్కుల కురుమయ్య మాట్లాడుతూ విషయ నిపుణులైన సుదీర్ఘ అనుభవం కలిగిన ఉపాధ్యాయ బృందం అంకితభావంతో పనిచేసి గురుకుల సీట్లు సాధిస్తూ ఉత్తమ ఫలితాలు సాధిస్తున్నారని, ఉపాధ్యాయులు గాజుల వెంకటేష్ తన కుమారుని ఇదే పాఠశాలలో చదివిస్తూ ఉండడం ఆదర్శమని, మేము కూడా ఈ సంవత్సరం నుంచి తమ పిల్లలను ఇదే పాఠశాలలో చదివిస్తామని, గ్రామంలోని ప్రజలందరూ కూడా తమ పిల్లలను ఈ ప్రభుత్వ బడిలోనే చేర్పించాలని కోరారు. జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ఉపన్నతల ఉపాధ్యాయులు శ్యామ్ సుందర్ గౌడ్, శ్రీనివాసులు, విష్ణువర్ధన్ రెడ్డి, మాజీ ఎంపీటీసీ సభ్యులు పాత్కుల సాయితమ్మ, రామచంద్రయ్య, శివాజీ యూత్ నాయకులు, విద్యార్థుల తల్లిదండ్రులు ఆలూరి వెంకటేష్, బొల్లె పార్వతాలు, ప్రభాకర్, సుధాకర్, విద్యార్థులు, గ్రామ ప్రజలు, మహిళలు, యువకులు తదితరులు పాల్గొన్నారు.
ఇంగ్లీష్ కూడా ప్రత్యేక శ్రద్ధ తీసుకొని ఇంగ్లీష్లో పాఠాలు చెప్పడం జరుగుతుంది. మరి ప్రభుత్వ పాఠశాల ప్రత్యేకమైన విషయం ఏంటంటే ప్రభుత్వంలో ప్రభుత్వ పాఠశాల పనిచేసే ఉపాధ్యాయుల పిల్లలు కూడా అదే ప్రభుత్వ పాఠశాలలో వారి పిల్లలను చేర్పించి మరి ఈ పిల్లలు కూడా మా పిల్లలే, మా సొంత మా పిల్లల్లాగానే ఈ పిల్లలను కూడా మేము తీర్చిదిద్దుతామని మరి అచ్చంపేట తాలూకాలోనే నాగర్కర్నూల్ జిల్లాలోనే మొట్టమొదటగా మరి ఇంతవరకు నలభై తొమ్మిది మంది విద్యార్థులు ప్రభుత్వ పాఠశాలలో చదివి గురుకుల మరి పాఠశాలలో ర్యాంక్ సాధించి సీట్లు పొందడం జరిగింది. అందులో భాగంగా ఈ సంవత్సరం కూడా ఎనిమిది మంది విద్యార్థులు మరి కాంపిటీషన్ అంటే పోటీ ఎగ్జామ్లో మరి ఉత్తీర్ణులై ర్యాంకులు తెచ్చుకొని గురుకుల పాఠశాలలో మరి సీట్లు సాధించారు. వారికి, వారి తల్లిదండ్రులకు, మరి ఉపాధ్యాయ బృందానికి ఈ సందర్భంగా ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నాం. ఈ పాఠశాలలో మరి ఏమన్నా మీరు అంటే లేటెస్ట్ ఒకప్పటి పాఠశాలలు కాకుండా ప్రైవేటు పాఠశాలల కంటే ఇంకా ఉత్తమంగా మరి అదేవిధంగా ప్రాక్టికల్స్గా అన్ని అంగుళాలతో మరి ఈ ఎడ్యుకేషన్, ఆన్లైన్ ఎడ్యుకేషన్ ఇవన్నీ నేర్పుతున్నారు. కాబట్టి మనం చేయాల్సిందల్లా ఒకటే బాధ్యత, మన ఏరియాలో ఎవరైతే ప్రైవేట్ పాఠశాల పోతున్నారో మరి వారిని మాన్పించి రేపు అడ్మిషన్స్ ప్రభుత్వ పాఠశాలలో తీసుకోవాలనే ఉద్దేశమే ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం. మరి ఇక్కడ దాదాపు ఈ ఏరియాలో చాలామంది యువకులు వచ్చారు ఈ పరిసర ప్రాంతాలకు. మరి వారందరూ కూడా ఎవరి పిల్లలైనా ప్రైవేట్ స్కూల్కి పోతున్నట్టయితే వారు ఏ క్లాసు వారైనా సరే వారిని మానిపించి మరి ఎంతో అనుభవం ఉన్న మరి కాంపిటీషన్ ఎగ్జామ్లో బీఈడి, టీటీసీ వాళ్ళు ఎగ్జామ్లో మన కాంపిటీషన్ అంటే వాళ్ళ నాలెడ్జ్ ఉపయోగించి సెలక్షన్ అయిన ఉపాధ్యాయులు ప్రభుత్వ పాఠశాలలు ఉన్నారు. కాబట్టి ఒకప్పటి ప్రభుత్వ పాఠశాలలు వేరు, ఈరోజు ప్రభుత్వ పాఠశాలలు వేరు. ఒకప్పుడు టైంపాస్కు బడికి వచ్చే పంతులయ్యలు ఉన్నారు, ఇప్పుడు అట్లా కాదు. వారి మీద అను అణువున ఇన్స్పెక్షన్స్ జరుగుతాయి. మీ స్టూడెంట్స్ కెపాసిటీ ఏంది, మీ స్ట్రెంత్ ఎంత, మీరు మంచిగా చెప్తే మీ దగ్గర పిల్లలు ఎందుకు రారనే ఒత్తిడి వాళ్ళ మీద ఉన్నది. కాబట్టి మన పిల్లలను వాళ్ళకి అప్పగిస్తే వారి భవిష్యత్ అంతా వారు చూసుకుంటారు. మరి ప్రభుత్వం కూడా గతంలో మరి ఆరు నెలలు అయినాక కొన్ని సబ్జెక్టులు ఇచ్చేది, ఆరు నెలలు అయినాక ఏడాది ఎలక్షన్ ఎగ్జామ్స్ ముందల కొన్ని సబ్జెక్టులు ఇచ్చేది. కానీ ఇప్పుడు ప్రారంభం స్కూల్ ప్రారంభమైన రోజునే అన్ని పాఠ పుస్తకాలు సకాలంలో ఇస్తూ వారికి డ్రెస్సులు కూడా ఎండాకాలం మొత్తం డ్రెస్సులు కుట్టించారు ఆల్రెడీ. నోట్ బుక్స్, పాఠ్య పుస్తకాలు, డ్రెస్సులు, వారికి కావలసిన మధ్యాహ్న భోజనం కూడా నాణ్యమైన భోజనం. మరి విద్యార్థులకు మన ఇంటి కాడికంటే స్కూల్లో నాణ్యమైన భోజనం పెడుతూ వారికి అన్ని రకాల బట్టలతో సహా పాఠ్యపుస్తకాలు, నోట్ బుక్స్ అన్ని సమకూరుస్తూ మరి ఉపాధ్యాయులను కూడా సఫిషియెంట్గా స్ట్రెంత్ ఉంచారు. ఇప్పుడు మనం ఇంతకుముందు వెంకటేష్ ఒక ఉపాధ్యాయుడు క్లాస్కి ఒకరు కావాలనుకోరు, క్లాస్కి ఒకరు కావాలంటే గవర్నమెంట్ ఒక రూల్, స్ట్రెంత్ను బట్టి టీచర్స్ పోస్టులు ఉంటాయి. మనం ఇప్పుడున్న స్ట్రెంత్కు కొంచెం మనం ఈసారి వంద పైన దాటాలనుకున్నాం. ఆ వంద పైన దాటిస్తే మనం కూడా ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకుపోయి తప్పకుండా పర్మనెంట్ పోస్టు లేదా డిప్యుటేషన్ మీద మరి ఎంఈఓ గారు, గస్టెడ్ హెచ్ఎం గారితో మాట్లాడి స్కూల్ స్ట్రెంత్ తక్కువ ఉన్న దగ్గర టీచర్ను డిప్యుటేషన్ మీదన్నా లేకపోతే స్ట్రెంత్ కరెక్ట్ ఉంటే అటు దాన్ని ఎంఈఓ డిఈఓ దృష్టికి తీసుకుపోయి ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకుపోయి ఇంకో పోస్ట్ కూడా శాంక్షన్ చేయించడానికి మా వంతు కృషి చేస్తామని తెలియజేస్తూ మరి ప్రత్యేకంగా వెంకటేష్కు, హెచ్ఎం శ్రీనివాస్ గారికి, అదేవిధంగా ఇప్పుడు వచ్చిన ఉపాధ్యాయ బృందానికి అందరూ కూడా ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాం.